నా పేరు డాక్టర్ జయశేఖర్ అండి. నేను ఇక్కడ ఈ హాస్పిటల్లో మెడికల్ సూపరింటెండెంట్గా వర్క్ చేస్తాను. మా హాస్పిటల్ అమోర్ హాస్పిటల్. మేము చాలా గొప్పగా ఫీల్ అవుతున్నాము మీరందరూ ఇక్కడ ఉన్నారు మాతో పాటు ఈ హాస్పిటల్లో ఒక కేసు గురించి డిస్కస్ చేయడానికి. మా హాస్పిటల్ వచ్చేసి వై జంక్షన్ కూకట్పల్లి బాలానగర్లో సిచ్యువేట్ అయింది. మేము super multi speciality with cancer care center అండి. We are establish in all the super multi speciality centers. All the care we have given. We have cath lab, M R I machine, C Ts and uh, radiation machines also. And ఇప్పుడు వచ్చేసి ఒక కేసు గురించి డిస్కస్ చేస్తున్నాము, which has been a peculiarly very difficult case. And ఆ కేసు గురించి డీటెయిల్గా మా మెడికల్ డైరెక్టర్ జగన్మోహన్ శ్రీనివాస్ సార్ కూడా వస్తారు, ప్రజెంట్ చేస్తారు. Then there after slow స్లోగా కేసు గురించి డిస్కషన్స్ మనం స్టార్ట్ చేద్దామండి.
Good afternoon all. Uh, we are very uh, happy to have you all here. Uh, we'll have a case discussion, which is a very difficult uh, case. చాలా కష్టమైన కేసు జయశేఖర్ సార్ చెప్పినట్టు. ఎందుకంటే ఈ పేషెంట్ చాలా హాస్పిటల్స్ పోయింది, తిరిగి తిరిగి వచ్చి మన దగ్గర వచ్చి ల్యాండ్ అయింది. సో నేను చెప్తాను ఓవర్ the course ఏమైంది అనేది చెప్తాను. సో ఈయనకి ప్రస్తుతానికి పద్నాలుగు సంవత్సరాలు, కానీ ఈయనకి ప్రాబ్లం స్టార్ట్ అయింది టూ ఇయర్స్ అప్పుడు. టూ ఇయర్స్ అప్పుడు ఏమైందంటే ఇక్కడ ఒక పుండు అయింది. ఇక్కడ ఆయనకి పుండు అయింది, ఇది కుడి వైపు ఛాతీకి పుండు అయిన తర్వాత పుండు అయింది. దాని తర్వాత అది ఒక టూ మంత్స్లో హీల్ అయింది. హీల్ అయిన తర్వాత మళ్ళీ ఒక త్రీ ఇయర్స్కి అంటే మళ్ళీ ఒక సంవత్సరం తర్వాత ఆయన ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళిండు. వెళ్తే వాళ్ళు ఏం చేసిందంటే ఒక చెస్ట్ బెల్ట్ ఇచ్చిండ్రు, ఇది బెల్ట్ వేసుకుంటే తగ్గిపోతుంది అని చెప్పేసి. తర్వాత అది అట్లనే తగ్గలేదు, అది అది ఇంకా పెరుగుతూనే ఉన్నది. ఇప్పుడు ఆయన ఏజ్ వస్తూ ఉంటే ఆయనకి ఇంక్రీజ్ అయితేనే ఉన్నది, పెరుగుతూనే ఉన్నది. అయితే ఆయన చాలా హాస్పిటల్స్ పోయిండు. ఇప్పుడు ఆయన ఏం చేసిండంటే ఆయన కొన్ని రోజులు జిమ్ ట్రై చేసిండు, చెస్ట్ పెరుగుతుందేమో అని చెప్పేసి. అది చేయలేకపోతున్నాడు. ఎందుకు చేయలేకపోతున్నాడు అంటే నేను చెప్తాను. సో అది ఇంకోటి ఏంటంటే స్కూల్కి వెళ్తాడు అబ్బాయి, ఆయనకి ఇట్లా ఉండేసరికి అందరు ఇప్పుడు మనం స్కూల్కి వెళ్ళినప్పుడు అందరు చూసుకుంటాం కదా, అది చూపించలేకపోతున్నాడు. లోపలికి పోయేసరికి ఆయనకి సోషల్ స్టిగ్మా కూడా ఉన్నది ఆయనకి. సో ఇప్పుడు ఇవన్నిటి వల్ల ఏమవుతుంది అంటే ఆయనకి తింటూ ఉంటే దమ్ము వస్తుంది, ఆయాసం. తర్వాత ఆయన కొంచెం నడిస్తే ఆయాసం వస్తుంది. గుండె కూడా టకటక టకటక కొట్టుకుంటుంది, దాదాపుగా ఒక నూట యాభై నుంచి రెండు వందల సార్లు కొట్టుకుంటుంది. అదొక పదిహేను ఇరవై నిమిషాలు ఉంటుంది, అది మళ్ళీ మంచిగా అయిపోతుంది దానికదే. ఇది యాక్చువల్గా ఇన్ని రోజులు ఆయన దేవుడు వరం అనుకోవాలి, ఎందుకంటే అన్నిసార్లు కొట్టుకున్నప్పుడు యూజువల్గా ఒక్కొక్కసారి ఆగిపోయే అవకాశం కూడా ఉంటుంది. కానీ దేవుడి దయ వల్ల ఆయన he is good now. So అది చిన్నప్పటి నుంచి. సో మీరు చూస్తే కనుక మొత్తం ఇట్లా లోపలికి పోయినట్టుంది చూడండి. ఇది ఈ లెఫ్ట్ సైడ్ ఏమో మంచిగా ఉంది, రైట్ సైడ్ ఇట్లా స్కార్ లాగా వచ్చి చేసింది. కానీ అది పుండు వలన కాదు, ఎందుకంటే పుండు అనేది ఇన్సిడెంటల్గా వచ్చింది తప్ప అది పుండు వలన కాదు. అదేంటంటే అది బర్త్ డిఫెక్ట్, అది అది డిఫెక్ట్, అది పెరుగుతూ ఉంటే కొద్దీ ఎక్కువ అవుతూ ఉన్నది. కాంప్లికేటెడ్ సర్జరీ చేస్తుంటాం మనం అంతా. మనదంతా అంటే టూ ఇయర్స్ అయింది హాస్పిటల్ పెట్టి, కాకపోతే మన దగ్గర అంత వెరీ వెరీ కాంప్లికేటెడ్ కేసెస్ చేస్తుంటాము. ఇది వన్ ఆఫ్ the case. ఇది ఒక్కటే కాదు మనం చేసినవి, చాలా చేసినాం ఇట్లాంటివి. ఎప్పుడు మనం ఇట్లా ముందుకొచ్చి చెప్పడం అది చేయలేదు, కానీ డైలీ మాకు ఛాలెంజెస్ ఉంటాయి ఇక్కడ. సో మేము ఈ పేషెంట్ ఇంతమంది చాలామంది డాక్టర్లు వద్దు అన్నప్పుడు మనం చేద్దామా వద్దా అని అనుకున్నాం. అనుకొని మేము ఒక టీమ్ అప్రోచ్. సో ఎందుకంటే ఒక టీమ్ అప్రోచ్ ఉంటేనే మనం సక్సెస్ఫుల్గా ఏదైనా కానీ, ఇప్పుడు మీ మీడియా కానీ ఏదైనా కానీ ఒక team approach is very very important. So అందరు డాక్టర్స్ వచ్చి ఈ రిహాబిలిటేషన్ స్పెషలిస్ట్, సో వీళ్ళందరూ కలిసి అంటే ఎవ్రీ స్టెప్, ఇప్పుడు ఆపరేషన్ చేసే ముందు ఫిట్నెస్ ఎట్లా ఉంది చూడాలి, ఆపరేషన్ చేసేటప్పుడు ప్రాబ్లమ్స్ ఏమి చూడాలి, ఆపరేషన్ చేసిన తర్వాత ఏం ప్రాబ్లమ్స్ ఉంటాయో చూడాలి, రూమ్ పోయిన తర్వాత కూడా ఏం చేయాలి ఆయన మంచిగా ఉండాలని చెప్పేసి ఇవన్నీ చూడాల్సి వస్తుంది. సో ఇది మళ్ళీ అనుకున్నాం ఇంత రిస్క్ తీసి చేయాలా వద్దా అనేది. ఎందుకు చేద్దాం అనుకున్నామంటే ఆయనకి ఈ లంగ్స్ అన్నీ ఇంకా ఒత్తుకుపోతాయి, ఒత్తుకుపోయి ఆయన he'll become a bed ridden. అంటే ఆయన కొంచెం అడుగులు వేసినా కానీ దమ్ము వస్తుంది, స్కూల్కి పోలేడు, తినలేడు సరిగ్గా, అండ్ ఈ గుండె కూడా సహకరించదు ఆయనకి. సో గుండె ప్రాబ్లము, ఊపిరితిత్తులతోని ప్రాబ్లం ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. అల్టిమేట్లీ క్వాలిటీ ఆఫ్ లైఫ్ పేషెంట్కి ఏమి కాదు, కానీ క్వాలిటీ ఆఫ్ లైఫ్ దెబ్బతింటుంది. ఒక పదిహేను సంవత్సరాల పిల్లగాడు మంచాల్లో ఉంటే మనం అర్థం చేసుకోవచ్చు, మనకు కూడా పిల్లలు ఉన్నారు, వాళ్ళు అట్లా ఉంటే ఎట్లా ఉంటుందని. సో ఎవరు చేయరని అంటే మనం ముందుకు వచ్చి చేద్దాము, ఎందుకంటే సో that మనం so why we are able to do అంటే ముడుచుకుపోయే అవకాశం ఉంటుంది. తర్వాత ఇన్ఫెక్షన్స్ కూడా రావచ్చు, సో అది ఇంకా డేంజరస్ ఎక్కువ ఉంటుంది. తర్వాత హార్ట్, ఇది మనం ఏమేం చేసినాము ఎట్లా అనేది ఇన్ డీటెయిల్డ్గా, ఇది మోస్ట్ కాంప్లికేటెడ్ కేసు. అనే సర్జరీ అయింది కాబట్టి ఇంకా ఆయనని మనం కొంచెం ఎక్కువ నడిపించి చూపిస్తాం. కానీ లంగ్ ఫంక్షన్ టెస్ట్ చేసినాం, లంగ్ ఫంక్షన్ టెస్ట్ చేసినప్పుడు మంచిగా ఇంప్రూవ్మెంట్ ఉంది. అంటే ఏంటంటే రేపు మంచిగా నడవగలుగుతాడు, హ్యాపీగా పోగలుగుతాడు. ఆయన ఏజ్ వాళ్ళు ఎట్లా ఉన్నారో ఒక వన్ ఇయర్లో వాళ్ళతో పాటు ఈక్వల్గా స్ట్రెంత్ చేయగలుగుతాడు. గుండె దడ లాంటిది అట్లాంటిది ఏమీ లేదు. కాస్మెటిక్ ఎఫెక్ట్ కూడా వచ్చింది. ఏంటంటే అది ఫ్లాప్ మజిల్ అంతా తీసి దాన్ని ముందుకు పంపించి కాస్మెటిక్ ఎఫెక్ట్ కూడా తీసుకొచ్చినాం. పర్సన్ మెంబర్స్కి అబ్రాడ్ ఎక్స్పీరియన్స్ ఉన్నది. అంటే ఎంత మెటిక్యులస్లో ఒక స్టెప్ చేయాలి అంటే మనము ఆ స్టెప్కిలో ఏం ప్రాబ్లం వస్తుంది అనేది మేము బ్యాకప్ ప్లాన్ చేసుకుంటాం. ఒకటి ఛాలెంజెస్. సో ఏం డైనామిక్ టీమ్ కాబట్టి మేము ఛాలెంజెస్కి రెడీగా ఉన్నాం. రొటీన్ వర్క్ అందరం చేస్తాం, కానీ మేము ఛాలెంజెస్కి రెడీగా ఉన్నాం. ప్రాసెసెస్, పద్ధతులన్నీ. ఇప్పుడు సపోజ్ ఒక పేషెంట్ హార్ట్ అటాక్ వచ్చింది అనుకోండి, ఆ పేషెంట్ ఎట్లా పోవాలి, ఒక పాత్వేలో ఒక పద్ధతిలో పోవాలి అనేది అవన్నీ కూడా పాత్వేస్ కరెక్ట్ చేసుకున్నాము. తర్వాత ఒక team approach very very important. ఈ ఒక డాక్టర్ ఇది రాసేసి ఇది ఇంతే అని కాకుండా ఇంకో డాక్టర్తో కూడా డిస్కస్ చేయడము, ఏదైతే బెస్ట్ చేయడం పేషెంట్కి అనేది అదొకటి చూసుకొని. గుడ్ అకాడమిక్స్, మాకు every week two to three academics అవుతాయి. ఈ అకాడమిక్స్లో ఏంటంటే మేము ఒక్కొక్కరొకరికి డిస్కషను, డిబేట్స్, ఈగోలో పోకుండా పేషెంట్ సెంట్రిక్గా పేషెంట్కి ఏం కావాలనేది అది దృష్టిలో పెట్టుకొని మాత్రమే డిస్కషన్ చేస్తాం. చేసి ఏది బెస్ట్ కావాలనేది డిస్కషన్ చేసుకొని మా గ్రూప్లో డిస్కస్ చేస్తాము. ఆ గ్రూప్లో మేము డిస్ట్రిబ్యూట్ చేస్తాం. ఏంటంటే ఇది డిస్కస్ చేసినాము, ఇది ఇంప్లిమెంట్ చేద్దామని. ఎందుకంటే కొత్త కొత్తవి మనకి ప్రపంచంలో ఎన్నో జరుగుతూ ఉంటాయి, కొత్త కొత్తవి. సో అవన్నీ మనం ఈ రూమ్లో ఉన్న వాళ్ళు discuss.
Main purpose the Amor hospital concept start చేయడం ఏంటంటే, ఒక వైద్యం అనేది, ట్రీట్మెంట్ అనేది కొన్ని కాలాల్లో కోవిడ్లో మనం చూసినాము. ఏందని అంటే డబ్బులు ఉన్న వాళ్ళే సర్వైవ్ అయ్యారు కోవిడ్లో కొన్నిసార్లు, లేని వాళ్ళు అట్లా ఇట్లా కష్టపడ్డారనమాట. సో మా managing director doctor B Kishore Reddy sir ఎవరైతే అతన్ని ఆ- ఆ టైంలో ఆలోచించారన్నమాట, లైఫ్ అనేది ప్రతి మనిషికి ఇంపార్టెంట్. భూమి మీద బతుకున్నప్పుడు ప్రతి మనిషికి క్వాలిటీ లైఫ్ అనేది ఇంపార్టెంట్. సో ప్రతి మనిషికి ఇలాంటి క్వాలిటీ లైఫ్ ఇవ్వాలి. ఛాలెంజింగ్ కేసెస్ ఉన్నప్పుడు సులభంగా వాళ్ళకి వీలైనంత ఫైనాన్షియల్లీ కంఫర్ట్ ఇచ్చి పేషెంట్ని క్వాలిటీ ట్రీట్మెంట్ ఇవ్వాలని అనేది మా గోల్ అండి అప్పటి నుంచి కూడా. సో మేము అమోర్ హాస్పిటల్ ఆ విధంగానే స్టార్ట్ చేశాము. ఈ కేసు కూడా ఫస్ట్ మా హాస్పిటల్లో వచ్చినప్పుడు, ఓపీడీలో వచ్చినప్పుడు డైరెక్ట్గా ఈ కేసు ఛాలెంజింగ్ కేసు ఉందని మా సార్ బి కిషోర్ రెడ్డి సార్ని అప్రోచ్ అయ్యాము. సో ఫర్దర్గా ఈ కేసు గురించి సార్ కొన్ని ఎక్స్ప్లెనేషన్ ఇస్తారు, how the surgery has taken place, how where అతను ఎక్కడెక్కడైతే హెల్ప్ తీసుకున్నారు, ఎక్కడెక్కడైతే హర్డల్స్ ఫేస్ చేశారు.
వెనక్కి జరపమని తాత, వెనక్కి జరప,
I request Kishore Reddy sir to please please.
బంద్ చేపిద్దాం వెనక.
Friends, welcome to Amor. And ఇక్కడ ఉన్న- ఉన్న దాదాపు అందరూ, especially you know I mean Narasimha కానీ అందరూ ఓల్డ్ ఫ్రెండ్సే. I'm just taking this opportunity to talk to you again. ఇది మా ఈ కేస్ are లేదంటే అమోర్ గురించి దాదాపు అందరికి మీ అందరికీ తెలిసిందే. We are born for the people and born out of people. అంటే ప్రజల కొరకే మనం అమోర్ స్టార్ట్ అయింది. అండ్ మనం చేసే వర్క్ ఏదైతే ఉందో ఇది టెరిషరీ కేర్ ఆఫ్ వర్క్. అంటే not just simple work కాకుండా uh, కొంచెం top level work at much more affordable ప్రైసెస్లో మనం చేస్తూ ఉన్నాం. ఇది this is this is what Amor is known for even now.
స్టార్టింగ్ దగ్గర నుంచి అయినా కానీ మా ఫిలాసఫీ అదే, world world class care at a affordable Indian prices what we want. So దానికి సరిపడా ఉన్న టెక్నాలజీ అయినా కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయినా కానీ, టీమ్ అయినా కానీ, లేదా స్పెషాలిటీస్ అన్న అన్నీ మనకు అమోర్లో ఉన్నాయి. సో మీరు ఆ, చూసినట్టుగా ఆ, ఇది one of our patient who is a Hari అనే పేషెంట్ మనకి రావడం జరిగింది. ఇది actually one of my friend Uday అని ఉన్నారు, సర్జికల్ ఆంకాలజిస్ట్, ఆయన పంపించారు. ఆయనకు తెలిసిన వాళ్ళు పంపించారు. సో ఆ, పంపించినప్పుడు సార్ ఇట్లా చాలా ఇబ్బంది పడుతున్నాడు, ఈవెన్ చాలా హాస్పిటల్స్కి వెళ్ళారు, మనం ఏమైనా చేయగలుగుతామా అని చెప్పేసి నాకు ఫస్ట్ మెసేజ్ పంపించి, దాని తర్వాత ఆ, ఒకసారి పంపించండి అంటే ఆ, పంపించారు. అప్పుడు then మా ఆ, ఈ ఎనీ సర్జరీ, not only హరిదే కాదు, ఏ ఏ సర్జరీ చేసినా కానీ చే ఆ, చేయడానికి ముందర మేము ఫస్ట్ పేషెంట్ని ప్రాపర్గా అసెస్ చేసుకోవాలి. ఎందుకంటే సర్జరీ అనేది టెక్నీషియన్స్ జాబ్ కాదు, it's a surgeon's job. So బేసిక్గా సర్జరీ చేయడమే కాదు, తర్వాత రీహాబిలిటేషన్, తర్వాత పేషెంట్ మంచిగా కావడం అనేది చాలా ఇంపార్టెంట్. సో దానికి కరెక్ట్గా అసెస్మెంట్ చేసుకొని చేసుకొని ప్లానింగ్ చేసుకొని, సర్జరీ ప్లానింగ్ చేసుకొని, తర్వాత ఎగ్జిక్యూషన్, అంటే సర్జరీలో మనం చేసేది ఓన్లీ ఎగ్జిక్యూషన్. దాని తర్వాత ఏదైతే ప్రాబ్లమ్స్ రావచ్చు లేకపోతే వచ్చే అవకాశాలు ఉన్నాయో వాటన్నిటిని ట్యాకిల్ చేసుకునే సత్తా ఉంటేనే మనం సర్జరీకి తీసుకెళ్ళాలి. సో ఆ ఆ ఫస్ట్ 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 దాదాపు ఒక త్రీ ఫోర్ డేస్ ఆ అసెస్మెంట్లోనే అయిపోయింది. సో అంద పల్మనాలజీ క్లియరెన్స్ కానీ, కార్డియాక్ క్లియరెన్స్ కానీ, న్యూరాలజీ క్లియరెన్స్ కానీ, అన్ని క్లియరెన్స్ తీసుకున్న తర్వాత తర్వాత then pre operative planning planning కొరకు మన మా- మా థొరాసిక్ సర్జన్ అరుణ్ గారు ఉన్నారు. అట్లనే మా ప్లాస్టిక్ సర్జన్ అభినందన్, ఆయన ఈరోజు లేరు, బట్ ఆయన, మా critical care head doctor J Srinivas గారు, దాని తర్వాత ఆ, మా anaesthesia Pratyusha and Mahesh, doctor Pratyusha and Mahesh, and ఆ రీహాబిలిటేషన్ టీంలో Jonathan, you know all these people we have sat together, మొత్తం పేషెంట్ గురించి ప్లాన్ చేసుకొని దాని తర్వాత ఎగ్జిక్యూట్ చేయడం జరిగింది. సో దీనికి I can only say that నేను మాట్లాడుతున్నాను బట్ మీ అందరితోని because as a managing director of the hospital and the lead surgeon here, but actually దీంట్లో ఎఫర్ట్ చాలా మా సర్జన్స్ ఎవరైతే doctor Arun and Abhinandan and our anaesthetist doctor Pratyusha and Mahesh and team, along with uh, uh, critical care, that is uh, uh, J. Srinivas Garu and his team, వీళ్ళ and rehabilitation doctor Jonathan and his team, వీళ్ళందరూ చేశారు కాబట్టి ఈరోజు మనం కూర్చొని మనం మాట్లాడుతున్నాం. అండ్ సర్జరీ చేసిన వెంటనే next day, second day, third day మాకు మనము ఈ ప్రెస్ మీట్ పెట్టట్లేదు. యాక్చువల్లీ ఎందుకు దా రేపు డిశ్చార్జ్ అవుతే ఈ రోజు ఎందుకు పెడుతున్నాం అంటే, we wanted to actually show you the result. ఎందుకంటే ఇలాంటి పేషెంట్స్ ఏంటంటే పోస్ట్ ఆపరేటివ్ కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఒక టూ త్రీ డేస్ బ్యాక్ ఆయన హార్ట్ రేట్ మళ్ళీ పెరిగింది.
సో దాన్ని క- ఆ, దాన్ని మెడిసిన్తో కంట్రోల్ చేసుకొని అన్ని. సో సర్జరీ చేయడం ఒకటే ఇంపార్టెంట్ కాదు, ఈవెన్ పోస్ట్ ఆపరేటివ్ మొత్తం అంతా టేక్ కేర్ చేయడము అండ్ కంప్లీట్గా పేషెంట్ని నార్మల్గా నడు నడుచుకుంటూ వెళ్తాడు అని I promised him when we operated that you know ఇలా ఏం కాదు, టెన్షన్ పడకు, we will take care and నువ్వు నడుచుకుంటూ ఇంటికి పోతావు అని చెప్పినుంటే. So that is what what మేము చెప్పింది we try to do to the maximum possible extent అన్నట్టు. సో the ఈ సర్జికల్ టెక్నిక్ గురించి, సర్జికల్ ఇంట్రి ఇంట్రికసీస్ కొరకు గురించి డాక్టర్ అరుణ్ uh, కొన్ని విషయాలు మాట్లాడతారు.
హలో, గుడ్ ఆఫ్టర్నూన్ అండి అందరికీ, ప్రెస్ వాళ్ళకి అందరికీ. ఆ, నేను లీడ్ సర్జన్, మెయిన్ సర్జన్ ఉండే. ఈ పేషెంట్ నాకు డాక్టర్ శ్రీనివాస్ గారు, కిషోర్ రెడ్డి గారు నాకు ఈ కేసు గురించి వన్ డే టూ డేస్ ముందు చెప్పారు. చెప్తే నేను అన్ని అసెస్ చేసుకున్నాను. ఇది ఇది ఈ కేసు హైదరాబాద్ ఇంతవరకు జరగలేదు. ఇట్లాంటి రేర్ కైండ్ ఆఫ్ ఆపరేషన్ ఇది. ఆ, నే- నేను నేను అమెరికాలో, సింగపూర్లో ట్రైన్ అయ్యాను. తర్వాత ఇమీడియట్ నేను వచ్చి రెండు మూడు నెలలు అయింది. ఆ, తర్వాత కిషోర్ రెడ్డి గారు, శ్రీనివాస్ గారు నాకు I been associate with them for the past ten years. అయితే ఇట్లా ఒక కేసు ఉంది, ఇది ఎట్లా చేద్దాము ఏంది అని కిషోర్ రెడ్డి గారు మేము అందరూ కూర్చొని ప్లానింగ్ చేసుకున్నాం. సార్ ఇందాక అన్నట్టు ప్లానింగ్ చాలా ఇంపార్టెంట్ ఈ కేసుకి. ఇది ఏంటంటే సిమెట్రీ మామూలుగా మేము కామన్గా చూసేది ఏంటంటే స్టెర్నం లోపల పోతుంది. దాన్ని ఇది- ఈ కేసుని డయాగ్నోసిస్ పెక్టస్ ఎక్స్కవేటం, దీని డయాగ్నోసిస్ పెక్స్ పెక్టస్ ఎక్స్కవేటము. కానీ ఏసిమెట్రీ ఉంది చెస్ట్ వాల్. ఈ చెస్ట్ ఏదైతే ఉందో ఏసిమెట్రీ, ఏసిమెట్రీ అంటే అన్ఈక్వల్గా ఉంది. అండ్ ఈ ఈ రిబ్స్ ఏవైతే ఉన్నాయో అన్ని లోపల లెఫ్ట్ సైడ్ రిబ్స్ అన్ని లోపలికి వెళ్ళినాయి. అండ్ ఈ స్టెర్నమ్ ఏదైతే ఉందో పైకి వచ్చేసి ఒక సైడ్కి వెళ్ళిపోయింది. హార్ట్ కూడా ఒక సైడ్ మూవ్ అయింది. లంగ్స్ కంప్రెస్ అవుతున్నాయి. ఈ అన్నిటి వల్ల ఈ పేషెంట్కి ఏమవుతుందంటే ఆయాసం వస్తుంటుంది నడుస్తు. ఇప్పుడు డాక్టర్ గారు వీళ్ళు చెప్పినట్టు ఆయాసం వస్తుంది పేషెంట్కి. అండ్ డిస్ఫిగర్మెంట్, ఇదంతా కూడా సైకలాజికల్ ఇవన్నీ ఉంటాయి వీళ్ళకు, అబ్బాయి చూపించలేరు, చెస్ట్ ఇవన్నీ ఉంటాయి. అయితే నేను మంచిగా ప్రా ప్రాపర్ ప్లానింగ్ చేసుకొని said to them it's a major surgery, ఇది first of its kind in Hyderabad. Kishore Reddy గారు ఏం కాదు అరుణ్, go ahead and I will give my full support అన్నారు. And with his confidence and support we went ahead with the surgery. ఈ సర్జరీ ఏంటంటే అండి, ఇది ఈ మేము ఏం చేసినామంటే ఈ స్టెర్నమ్ అంటారు కదా, ఈ స్టెర్నమ్ ఫొటోస్ ఉంటే నేను చూపిస్తాను తర్వాత. ఈ స్టెర్నమ్ని మొత్తం ఈ ఈ కార్ట్లే కార్టిలేజెస్ రిబ్స్ ఏవైతే అటాచ్మెంట్ ఉంటాయో దాన్ని డిటాచ్ చేసినాము స్టెర్నమ్ని. ఈ ఈ ఆపరేషన్ పేరు మాడిఫైడ్ రావిచ్ ప్రొసీజర్ అంటారు. ఇది మన దగ్గర హైదరాబాద్లో, ఇండియాలో చాలా తక్కువ కేసెస్ అవుతాయి. ఇవన్నీ మేము వెస్ట్రన్ కంట్రీస్లో నేర్చుకుని వచ్చి ఇక్కడ మేము we start to implement that kind of technology in Hyderabad and మన ఇండియాలో. అయితే దీన్ని మాడిఫైడ్ రావిచ్ ప్రొసీజర్. ఈ స్టెర్నమ్ అన్ని కూడా డిస్లో డిస్లోకేట్ చేసి ఏదైతే కిందికి వెళ్ళిందో అదన్నీ కూడా పైకి లిఫ్ట్ చేస్తాము.
ఆ లిఫ్ట్ చేసేటప్పుడు ఈ ఇంటర్నల్ మ్యామరీ ఆర్టరీ అని ఉంటుంది. ఈ స్టెర్నమ్ లిఫ్ట్ చేసేటప్పుడు అది అన్ని వాస్కులారిటీ అవన్నీ చూసుకోవాలి. చూసుకొని లిఫ్ట్ చేసిన తర్వాత కింద రాడ్స్ పెట్టాం. పైన ఒక రాడ్, కింద ఒక రాడ్ పెట్టి అది మళ్ళీ సపోర్ట్ లాగా. ఇప్పుడు స్టెర్నమ్ లోపలికి, ఇక్కడ లోపలికి వెళ్ళిపోయింది కదండి, అది పైకి తీసుకొచ్చాము. పైకి తీసుకొచ్చి రాడ్స్ పెట్టేసినాము. రాడ్స్ పెట్టి దాన్ని ఫిక్స్ చేసినాము, రిబ్స్కి ఫిక్స్ చేసినాము, మళ్ళీ రాకుండా. దాని మీద నుంచి మళ్ళీ అట్లా ఉంటే సరిపోతుంది. మా ప్లాస్టిక్ సర్జన్ డాక్టర్ అభినందన్ ఏం చేశాడు, we asked him to ఈ పెక్టోరిస్ మేజర్ మజిల్ అని ఉంటుంది, ఆ ఈ రెండు మజిల్స్ని దగ్గర తీసుకొచ్చినాము. దగ్గర తీసుకొచ్చి దాని మీద కవరింగ్ లాగా ఇచ్చినాము. ఇచ్చేసి ఈ టోటల్ ఒక ఫైవ్ అవర్స్ సిక్స్ అవర్స్ పట్టింది సర్జరీ అంతా కూడా. ఆ, చేసినాక దాంతో అయిపోలేదు. దాని తర్వాత ఈ హాస్పిటల్, అమోర్ హాస్పిటల్లో ఎక్సలెంట్ రిహాబిలిటేషన్ కేర్ వీళ్ళు తీసుకున్నారు. That rehabilitation includes anaesthesia కూడా. Anaesthesia post op thoracic epidural వేశారు. Pain five days six days seven వాళ్ళకి పెయిన్ ఉండదు. ఎపిడ్యూరల్ క్యాథెటర్ వేసినారు. లేటెస్ట్ అడ్వాన్స్ టెక్నాలజీ అన్నీ కూడా ఈ హాస్పిటల్లో ఉన్నాయి. వీళ్ళంతా పర్ఫెక్ట్. ఈ hospital is perfect to do all major cases. Latest equipment, latest advance technology అంతా ఉన్నాయి అమోర్ హాస్పిటల్లో. I'm thankful to Doctor Kishore Reddy for Kishore Reddy Srinivas గారు for giving me this opportunity to do a challenging case. This all challenging. మా సర్జన్స్ కూడా ఏంటంటే ఇది ఛాలెంజింగ్ కేసు, ఇట్లాంటివి చెయ్యాలి, ఇంకా పది మందికి ఉపయోగపడాలి అన్నట్టు ఉంటుంది. అండ్ సక్సెస్ఫుల్లీ ఇప్పుడు టెన్ డేసే ఉన్నట్టుంది surgery, seven to ten days అయినట్టుంది. He's doing well. Next future కూడా మేము వన్ టూ ఇయర్స్ వరకు ఫాలో అప్ చేస్తుంటాము. Will not leave the case. And ఇంకా ఇంకా వేరే వాళ్ళకు కూడా ఏమన్నా పూర్ పేషెంట్స్కి ఏమన్నా ఆర్థో ప్రాబ్లమ్ అది ఉంటే డాక్టర్ కిషోర్ రెడ్డి గారిని కన్సల్ట్ చేయొచ్చు. And we want do more such kind of more complicated cases. ఇట్లాంటివన్నీ ఇంకా ఎక్కువ చేయాలని మాకుంది. నేను తర్వాత మీకు పిక్చర్స్ అన్నీ కూడా చూపిస్తాను. Thank you very much.
Good afternoon to all. First of all, great thankful to Kishore sir and Srinivas sir and another doctors. Myself Srikanth. మేము చుకాపూర్ చుకాపూర్ మండలం తలకొండపల్లి డిస్టిక్ రంగారెడ్డి నుంచి ఉంచాం వచ్చాం. ప్రీవియస్లో చాలా హాస్పిటల్స్ హాస్పిటల్స్లో చూపించాం. బట్ వాళ్ళు చూ చూశారు, బట్ గ్యారంటీ ఇవ్వనన్నారు. సో మేము చాలా టెన్షన్ పడి మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయాం. తర్వాత మళ్ళీ ఆ, యాదవ్ యాదవ్ సార్ Bala Balapur Uday sir Chavan hospital, ఆ సార్ మాకు సజెస్ట్ చేశారు, ఈ అమోర్ హాస్పిటల్ బాగుంటుంది, అందులో ఒకసారి చూపించండి అని మాకు చెప్పారు.
Balapur Uday sir. Chavan.
అయితే మేము ఇక్కడికి రావడం జరిగింది. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మాకు కూడా ఒక డౌట్ ఉండే, ఇలా అన్ని హాస్పిటల్స్లో గ్యారంటీ ఇవ్వనన్నారు, ఈ హాస్పిటల్స్ ఈ హాస్పిటల్ కూడా ఏమవుతుందని కొంచెం డౌట్ ఉండే. బట్ డేస్ డేస్ వెళ్ళే కొద్దీ వెళ్ళే కొద్దీ ఆపరేషన్స్ లాస్ట్ ఆపరేషన్ సక్సెస్ అయింది. దాన్ని బట్టి మాకు కొంచెం కొంచెం కాన్ఫిడెన్స్ వచ్చింది.
కొంచెం కాన్ఫిడెన్స్ వచ్చింది. అండ్ ఈ హాస్పిటల్లో ఒక కొటేషన్ చదివాను నేను, ట్రీ ట్రీట్మెంట్ బియాండ్ ప్రామిస్ అని. అది అది హండ్రెడ్ పర్సెంట్ ఫ్యాక్ట్ అది. అండ్ అండ్ అమోర్ అమోర్ అని నేను గూగుల్లో కూడా సెర్చ్ చేశాను. అయితే అమోర్ మీనింగ్ లవ్ అని వచ్చింది. నిజంగా ప్రేమ, చాలా ప్రేమతో చేస్తారు ఇక్కడ. అండ్ డాక్టర్స్ అందరూ చాలా హంబుల్గా ఉంటారు. And once again great thankful to Kishore Kishore sir and Srinivas sir. Kishore sir actually మాకు దేవుడు, దేవుడు లాంటి వాడు. అందరు చెప్తూ ఉంటారు కదా, గాడ్ గాడ్ తర్వాత డాక్టర్స్, డాక్టర్సే గాడ్స్ అని. మేబీ ఫస్ట్ ఫస్ట్ వీనికి మా జన్మిచ్చింది ఫస్ట్ మా మమ్మీ, తర్వాత రెండో జన్మిచ్చింది మాత్రం డాక్టర్సే. Thank you అండి.
గోపి, మేము ఉదయ్ సార్ దగ్గర కలిసి గౌతమ్ సార్ నంబర్ ఇచ్చారు. ఈడ అమర్ హాస్పిటల్లో గౌతమ్ సార్కి వచ్చి కలిస్తే కిషోర్ సార్ కలువులని చెప్పారు. కిషోర్ సార్ కలిసిన తర్వాత ఈ అని రిపోర్ట్ తీపిరి, దీని తర్వాత చెప్తా అన్నారు కిషోర్ సార్. రిపోర్ట్ తీపించిన తర్వాత వన్ డేస్ టైం ఇచ్చారు. వన్ డేస్ టైం తీస్తే మేము టూ డేస్ తర్వాత వచ్చాం. వచ్చి కిషోర్ సార్ కలిసి అన్నీ ఓకే, రిపోర్ట్స్ అన్నీ సర్జరీకి ఓకే అనేసారు. ఓకే అనేసిన తర్వాత మాకు సర్జరీకి తోలుకుపోయినప్పుడు కొద్దిగా భయం లేసింది. ఒక ఎయిట్ అవర్స్ దాకా లోపల తీసుకుపోయారు కిషోర్ సార్. మాకు మంచిగా అయింది సార్, భగవంతుని దయ వల్ల కిషోర్ సార్కి ధన్యవాదాలు.
ఏమైందంటే ఇది కింద ఉన్నది రెండు సైడ్లు కట్ చేసి పైకి ఎలివేట్ చేసినాం. ఎలివేట్ చేసి ఒక ప్లేట్ చేసినాం. So it's like a bridge అనుకో. ఆ, ఇది కింద ఉన్న దాన్ని పైకి లేపి కింద సపోర్టింగ్ స్ట్రక్చర్స్ పెట్టినాం. సో ఈ సపోర్టింగ్ స్ట్రక్చర్స్ అనేది ఓన్లీ త్రీ మంత్స్ వరకే దాని పని. దాని తర్వాత ఆ, ఆ, కింద కార్టిలేజ్ తర్వాత ఫైబ్రస్ టిష్యూ ఫామ్ అయిపోతుంది. సో ఫామ్ అయిపోయిన తర్వాత హీల్ బి అబ్సల్యూట్లీ, అంటే it's it's as good as a normal, even now it's as good as a normal. So I don't see any foresee any యాక్చువల్గా సర్జరీ అయిపోయిన ఫస్ట్ ఒక వన్ వీక్ టూ వీక్స్ వరకే కాంప్లికేషన్స్ యాంటిసిపేట్ చేయవచ్చు. ఇట్లాంటి లాంగ్ టర్మ్ కాంప్లికేషన్స్ ఏం పెద్ద ఉండదు, except for recurrence of the deformity. Deformity మళ్ళీ ఒక సే ఫైవ్ సిక్స్ ఇయర్స్ అయిన తర్వాత వచ్చే అవకాశం ఉంటుంది, కానీ టీనేజ్ క్రాస్ అయిన తర్వాత యూజువల్గా అది రాదు. అండ్ అంతవరకు anyway we put that bridging plates.
ఈ పెక్టస్ ఎక్స్కవేటమ్ అంటారు ఈ డయాగ్నోసిస్ దీన్ని, asymmetrical chest wall pecs pectus excavatum అంటే లోపలికి ఇట్లా సొట్టబట్టినట్టు ఉంది చూడండి, లెఫ్ట్ చెస్ట్ వాల్ అంతా కూడా లోపలికి ఒత్తుకపోతుంది. ఈ ఒత్తుకపోయేది లంగ్స్ హార్ట్ మీద ఎఫెక్ట్ ఇస్తుంది, లోపలికి ఒత్తుకపోయింది అది. దాని తర్వాత నెక్స్ట్ స్లైడ్, నెక్స్ట్ దీని తర్వాత మేము ఏం చేసినామంటే అది స్టెర్నమ్, అది మన ఈ బ్రెస్ట్ ఈ బోన్ అంటారు కదా స్టెర్నమ్, ఆ స్టెర్నమ్ అన్ని అన్ని సైడ్స్ కట్ చేసినాం. ఎక్కడైతే ఏ, అది ప్రా ఉందో ఆ ప్రాబ్లం ఉందో స్టెర్నమ్ని పైకి లిఫ్ట్ చేసినాం, అది వేలుతోటి పైకి లిఫ్ట్ చేసాం. ఇవన్నీ రిబ్స్ అన్ని కట్ చేసినాము. రిబ్స్ ఒక మూడు నాలుగు రిబ్స్ కట్ చేసి దాన్ని పైకి లేపినాము. లేపినాక ఇది ఈ స్టెర్నమ్ అంతా టోటల్ ఇట్లా కింద నుంచి చూస్తున్నాం మనం. కింద నుంచి ఆ పైన హెడ్ ఎండ్ పైన ఉంది, కింద ఇది ఇది చేసి ఇక్కడ కింద దాని కింద ఆర్ట ఇంటర్నల్ మ్యామరీ ఆర్టరీ అని ఉంటుంది. అది అది ఆర్టరియల్ సప్లై ఉండాలి, లేకపోతే ఇది చచ్చిపోతుంది. ఇది ఇంటర్నల్ మ్యామరీ ఆర్టరీ అని సప్లై, బ్లడ్ సప్లై ఉండాలి. ఇది అది మేము మేము చూసుకుంటాం అన్ని ఆర్టరీ కరెక్ట్ ఉందా లేదా అన్ని పల్సేషన్స్ అన్ని చూసుకుంటాము. ఆ ఇంటర్నల్ మ్యామరీ ఆర్టరీ అనేది బైపాస్ సర్జరీలో వాడతారు, అది అది ఆర్టరీ అది. నెక్స్ట్ నెక్స్ట్ దీని తర్వాత డాక్టర్ కిషోర్ రెడ్డి గారు చెప్తున్నారు, రాడ్స్ పైన ఒకటి కింద ఒకటి సపోర్ట్ లాగా బ్రిడ్జింగ్ లాగా పెట్టాము, పెట్టి పైకి లిఫ్ట్ చేసాము. ఈ రాడ్స్ ఇంకా ఉన్నాయండి కింద టూ రాడ్స్, అది ఎక్స్రేలో కనిపిస్తుంటాయి. తర్వాత ఇట్లా వచ్చింది అన్ని ఆ పైది పైన అది పైన ఒక బ్రిడ్జ్ కింద ఒక బ్రిడ్జ్ లాగా ఇదన్నీ మేము యాంగిల్ చేసి స్క్రూస్ తోటి ఫిక్స్ చేస్తాం. అది అది రిబ్స్కి ఫిక్స్ చేసిన తర్వాత అది స్టేబుల్గా అట్లా చూసుకుంటాం మేము అన్ని చూసి. This is final picture. ఇది ఇందులో లంగ్స్ అంతా కూడా మేము లోపలికి వెళ్ళినాం కదా, ఆ లంగ్స్ అంతా కూడా వాష్ చేస్తాం. అంటే బ్లడ్ ఉందా అది ఉందా చూసుకొని వాష్ చేసి ట్యూబ్స్ పెట్టేసి బయటికి వస్తాము. దీని తర్వాత ప్లాస్టిక్ సర్జన్ ఏం చేస్తాడో అది ఈ మజిల్స్ని దీని మీద నుంచి మనకు సపోర్ట్ సిస్టమ్ లాగా మజిల్స్ కూడా మీదే వేసేస్తాడు. ఇది దీని తర్వాత ఇక్కడ చూడండి, అప్పుడు ఫస్ట్లో సర్జరీ ముందు ఎట్లుంటే సర్జరీ తర్వాత ఎట్లా వచ్చింది, ఇదంతా యూనిఫామ్గా వచ్చేసింది. అది అది స్టెర్నమ్ మీద కట్ చేసిన క్లిప్స్ వేసినాము, అది కుట్లు కూడా తీసేసినాం మేము. ఇవాళ వూండ్ అంతా కూడా బాగా హీల్ అయిపోయింది. ఆ ట్యూబ్స్ సర్జరీ తర్వాత ట్యూబ్స్ పెడతాము లంగ్స్ నుంచి, అది చెడు రక్తం బయటకు రాదని. ఇక్కడ పర్టికులర్ మీకు చూడాల్సింది ఇటు సైడ్.